పేదల నివాసం ఉంటుంది మురుకువాడల చుట్టూ కనీసమైన మౌలిక సదుపాయాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు మొన్న వచ్చినటువంటి మంద తుఫానికి రామకృష్ణ ఎల్బిజినారు గురుజాడనారు బొంగు వీధి అలాగే జొనగుడ్డి పేదలున్న అన్ని చోట్ల ఇళ్లలోకి నీరు చేరిపోయి నానా ఇబ్బందులు పడ్డారు అందుకని ఎప్పుడో వర్షం వచ్చినప్పుడు సహాయక చర్యలు చేపడతామని చెప్పి అన్నం తప్ప నిజంగా సహాయం లేదు చర్యలు లేవు వర్షం వెలిసిపోయిన తర్వాత వాళ్ళని పట్టించుకునే నాదుడే లేకుండా పోతున్నాడు అందుకనే సిపిఎం పార్టీగా ఈరోజు విజయనగరం పట్టణంలో పేదల నివాసం ఉంటున్న మురికువాడల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని అలాగే పెంచిన ఇంటి పన్నులు తగ్గించాలని ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతూ ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం పేదలకు అండగా ఉంటానని చెప్పింది అందుకే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ పద్దెనిమిది ప్రకారం పేదవాడు గుడి చేసుకుని ఉంటే సిమి స్లాబ్ వేసుకుని ఉంటే సంవత్సరానికి యాభై ఒక్క రూపాయలు మాత్రమే పన్ను కట్టాలి అది రామకృష్ణనగర్లోను అలాగే జనగుడ్లోను గొంగువీధిలోను రంకాపట్నం అన్ని చోట్ల అమలు జరుగుతుంది కానీ విచిత్రం ఏంటంటే ఎల్బిజీ నగర్లో పదిహేను వందలు పదహారు వందలు రెండు వేలు చొప్పున ఆరు నెలలకు పన్నేస్తున్నారు ఇదే రకంగా సరైందో కమిషనర్ గారు అధికారులు చెప్పాలి అందుకని తక్షణం జీవో నెంబర్ పద్దెనిమిది అమలు చేసి ఎల్పిజి నగర్లో యాభై ఒక్క రూపాయల సంవత్సరానికి వసూలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు రామకృష్ణ నగర్లో కాలువలు లేక ఇళ్లలోకి నీరు వస్తా ఉంది జేసీబీ పెట్టి కాలువలు తీయమని చాలాసార్లు చెప్పాం హామీ ఇస్తాడు తప్ప కమిషన్ నగర్ అమలు చేయడం లేదు ఇప్పటికైనా కాలువలు తీయాలి కూడికలు తీయాలి అలాగే చెట్లు పెరిగిపోయి ఎలక్ట్రిసిటీ స్తంభాలకి వైర్లుకి తగులుతున్నాయి వాటిల్ని నిర్మూలించి శుభ్రంగా కరెంటు నుంచి ప్రమాదం లేకుండా చూడాలి ఇక మూడోది ఈరోజు వినాయక నగరు గురజాడ నగరు అయ్యనపేట దగ్గరలో ఉన్నాయి వాళ్ళకి మంచి నీరు లేదు చాలా ఇబ్బందులు పడుతున్నారు ట్యాంకర్ తో పంపిస్తా ఉన్నారు బోర్ చేస్తా ఉన్నారు హామీలు తప్ప అమలు లేదు తక్షణ వాళ్ళకి మంచినీటి సమస్య పరిష్కారం చేయాలని ఈ రకంగా ఉన్న పేదల సమస్యల పరిష్కారంతో పాటు రిపేర్లు వచ్చిన బోరింగ్లు రామకృష్ణనగర్ కానీ పొంగువీది కానీ జనగుడి కానీ అలాగే ఎల్పిజి నగర్ కానీ అన్ని ప్రాంతాల్లో రిపేర్లు వచ్చిన బోర్లు పూర్తి చేయాలి రిపేర్లు చేసి పేదలను ఆదుకోవాలని చెప్పి సిపిఎంగా కోరుతున్నాం లేకపోతే ఈ పోరాటం కి మారుతుందని హెచ్చరిక చేస్తా ఉన్నాం